క్రైస్తవ జీవితంలో ఒంటరితనం అనేది చాలా మంచిది. చాలా ఎంత ఒంటరితనం మంచిదో అంత ప్రమాదకరం కూడా. ఒంటరితనంలో దేవునికి దగ్గరవ్వగలిగితే దేవుడు అనుగ్రహించే ప్రత్యక్షతలు అమోఘముగా ఉంటాయి. నీ జీవితం మారిపోతాయి. అది రుచి చూసిన వాళ్ళకే తెలుస్తుంది. అది రుచి చూసిన వాళ్ళకే తెలుస్తుంది. దేవునితో ఒంటరిగా నువ్వు మిగిలిపోతే, ఆ ఆ ఇరవై నాలుగో వచనం నన్ను ఎంత తాకిందంటే, ఒంటరిగా మిగిలిపోయాను. He was all alone, nobody was with him to safeguard him, to secure him. లోక సంబంధముగా వచ్చే ఏ ఆశీర్వాదము నిన్ను కాపాడలేదు. లోక సంబంధముగా వచ్చే ఏ ఆస్తి అంతస్తు నిన్ను రక్షించలేదు. లోక సంబంధముగా నువ్వు పొందుకున్న ఆస్తి ఎంత ఉన్నతమైందైనా అది నీకు ఆ దుర్గముగా నిన్ను సంరక్షించేదిగా ఉండలేదు. Only God's divine blessing can protect you. దైవికమైన ఆశీర్వాదము మాత్రమే నిన్ను భద్రపరుస్తుంది.